దీని వెనకాల ఇంకా చాలామంది పాత్ర అయితే ఉంది.
హ్మ్.
మరి ఈ హైలైట్స్ ఏమేమి రాబోతున్నాయి, ముందు ఈ ప్రోమో వచ్చిన తర్వాత త్రిపురనేని కళ్యాణ్ చక్రవర్తి గారు, నేను ఈ విషయం మీదే ఆయనతో మాట్లాడాను.
హ్మ్.
ఏంటంటే మనకు వచ్చి అసలు ఈ సినిమాలో మీ పాత్ర ఏంటి, మీరు ఏం రాశారు ఏంటి అని అడిగితే ఆయన ఏమన్నారంటే, పాట రాబోతుందండి, వచ్చిన తర్వాత నేను ఈ సినిమా గురించి మాట్లాడతాను, అప్పటిదాకా నేను ఏం మాట్లాడనని ఆయన అన్నారు. కాబట్టి నేను అనుకోవడం ఏంటంటే బహుశా కళ్యాణ్ చక్రవర్తి గారు మన స్టూడియోకి వస్తారు.
ఓకే.
వచ్చి ఆయన ఏం రాశారు, ఇంకా ఇది ఒకటేనా రాశారా, ఇంకేమైనా రాశారా అనేది కూడా చెప్తారు అమ్మా. ఎందుకంటే తనకు ఒక ప్రత్యేకత ఉంది, త్రిపురనేని ఆ ఇంటి పేరుకే ఒక ప్రత్యేకత ఉంది.
ఏంటి సార్ అది?
ఇప్పుడు త్రిపురనేని రామస్వామి చౌదరి గారు ఆయన హేతువాదిగా ఎంతో ప్రసిద్ధి. ఆయన పెళ్ళిళ్ళు బ్రాహ్మణులే చేయాలా, కమ్మవారు చేయకూడదు అంటూ చేశారు. దేవుడు లేడు అంటూ హేతువాద ఉద్యమంలో తిరిగిన వ్యక్తి ఆ త్రిపురనేని వారు.
ఓకే.
ఆ త్రిపురనేని పేరుతోనే వాళ్ళ అబ్బాయి త్రిపురనేని గోపిచంద్గా చీకటి గదులు, అసమర్థుడి జీవయాత్ర ఇలాంటి రచనలు చేసి రైతు బిడ్డ లాంటి సినిమాకి డైరెక్ట్ చేసిన గోపిచంద్ గారు.
హ్మ్. హ్మ్.
ఆ గోపిచంద్ గారు అబ్బాయి సినిమాల్లో నటించిన సాయి చంద్ తండ్రి పాత్రలు ఇస్తూ ఉంటాడు. వీళ్ళందరినీ గుడివాడ దగ్గర అంగళూరు స్వగ్రామ వస్తులు ఆ బంధుత్వంతో వచ్చిన వ్యక్తి ఈ కళ్యాణ్ చక్రవర్తి గారు నాకు తెలిసి. అలాగే ఇంకా ఇంకొక బందిపోటు ఎన్టీ రామారావు గారు బందిపోటు పనిచేసిన త్రిపురనేని మహారథి గారు ఉన్నారు.
ఓకే.
sr ntr గారు బందిపోటు రైటరు త్రిపురనేని మహారథి గారు. మహారథి గారు మరి అల్లూరి సీతారామరాజు లాంటి ఇట్లు ఇచ్చారు. త్రిపురనేని ఇంటి పేరుకి ఒక ప్రత్యేకత ఉంది కాబట్టి ఆ హెవీనెస్ ఉంది త్రిపురనేనిలో. కాబట్టి మరి ఆ కలం నుంచి మరి ఎలాంటి పాటలు జాలువారాయో మరి మనం చూడాలి, రేపు చూడబోతున్నాం కూడా.